విజయ్ అసహనంగా తిరుగుతున్నాడు. ఆనాటి పేపర్ కింద పడుంది. అతని మొహం చూస్తే అందులో ప్రకటన చూశాడని అర్థమవుతోంది. నిజానికి ఆ రోజు తన చాప్టర్ క్లోజ్ అని అనుకున్నాడు. కానీ కాకతాళీయంగా ఆ వృద్ధుడు రావడంతో అతను ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ మళ్లీ ఎలా వెళ్లాలో, భార్యని ఎలా తెచ్చుకోవాలో అర్థం కాలేదు అతనికి. రాత్రింబవళ్ళు ఇదే ఆలోచన. అది చాలదన్నట్టు మళ్లీ ఈ ప్రకటన. ఇది తనని రప్పించడానికి భూషణం పన్నిన పన్నాగమే అని తెలుసు అతనికి. తను వెళ్ళకపోతే విమలని చంపినా చంపొచ్చు అని కూడా అనుకున్నాడు. ఎలా వెళ్ళడం? తను వెళ్ళగానే నిర్దాక్షిణ్యంగా తన పొట్ట చీలుస్తారు. ఆపై తనని, తన భార్యని, వీలైతే తన పాపని అందర్నీ ఆ ఆవరణలోనే సమాధి చేస్తారు. అయితే వెళ్ళడమా మానడమా? ఎంతసేపటికి అతని ఆలోచనలు తెగడం లేదు. ఆ రోజంతా అతను తిండి తినలేదు. శరీరమంతా ఎక్కడలేని నిస్త్రాణ ఆవరించేసింది. అలా ఆలోచిస్తుండగానే ఓ ఆలోచన తళుకుమంది అతని మనసులో. వెంటనే టేబుల్ ముందు కూర్చుని పేపర్ మీద ఇలా రాశాడు. భూషణం, నా భార్య చావు బతుకుల్లో ఉందని తెలిసినా రాలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఆమెను ఎలాగైనా నువ్వే కాపాడు. ఆమె ప్రాణాలు రక్షిస్తే డాక్టర్ కోబ్రాకి అతను కోరిందిస్తాను. ఆమెని కాపాడే బాధ్యత నీదే. వారం రోజుల్లోగా మీకు కావలసిన ఫీజు మీకు అందజేస్తాను విజయ్. రాసిన పేపర్ని మడిచి అప్పటికప్పుడు తీసుకునెళ్ళి పత్రికా ఆఫీసులో ఇచ్చి మర్నాడు తప్పనిసరిగా రావాలని చెప్పి మళ్లీ రూమ్కొచ్చి మంచం మీద వాలి తృప్తిగా కళ్ళు మూసుకున్నాడు విజయ్. ప్రాణ్ రాగానే విషయం చెప్పింది స్వీటీ. అతను ఆలోచనలో పడ్డాడు. ఎంత ఆలోచించినా వాళ్ళు ఎవరైంది అర్థం కాలేదు అతనికి. వాళ్ళు ఖాళీ మనుషులని పాప అనుమానం నవ్వాడు తాత. ప్రాణ్ కూడా నవ్వాడు. నిజమంకుల్, వాళ్ళొచ్చు దొంగల్లా ఉన్నారు, కళ్ళు గిరగిరా తిప్పుతూ అంది స్వీటీ. అయితే నువ్వు బయటకెళ్లకు అన్నాడు ప్రాణ్ ఆ పిల్ల మాటలు నమ్మినట్టు. అమ్మో వెళ్ళను, వెళితే ఆ ఖాళీ మనుషులు నన్ను మళ్ళీ ఎత్తుకుపోరు అన్నట్టు అంకుల్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా అంకుల్? ఇవాళ తప్పకుండా వస్తుంది. ఏంటో బాబు, నువ్వు ఒంటరిగా హాయిగా ఉండేవాడివి, నీ పాలపడ్డాం మేం బాధగా అన్నాడు తాత. ఆ మాటలకి ప్రాణ్ నొచ్చుకున్నాడు. లేదు బాబాయ్, అయిన వాళ్ళెవరూ లేని నాకు మీరు ఆత్మీయుల్లా ఉన్నారు. ఇంటికి రాగానే ఆప్యాయంగా పలకరిస్తున్నారు. మీరలాంటి ఆలోచనలు పెట్టుకుంటే నా అభిమానాన్ని శంకించిన వారనుకుంటాను అన్నాడు గంభీరంగా. మరి మాట్లాడలేదు తాత. మర్నాడు కూడా పరశురాం దగ్గర నుంచి లెటర్ రాకపోవడంతో తాత కంగారు పడిపోయాడు. అయితే ప్రాణ్ మాత్రం ఉత్తరం రాయకుండా అశ్రద్ధ చేసినందుకు ముక్కు చివాట్లు పెడుతూ ఉత్తరం రాయాలనుకున్నాడు. డాక్టర్ గారి దగ్గర నుంచి కబురు రావడంతో వెళ్ళిపోయాడు, లెటర్ సాయంత్రం రాయొచ్చని. స్వీటీ ఇంటి ముందున్న చెట్టు కింద కూర్చుని కార్టూన్స్ చూసుకుంటోంది. వీధిలో ఐస్ క్రీం బండి గంట వినిపించింది. తాత అంది పుస్తకం కింద పడేసి. ఏమ్మా అన్నాడు తాత. నాకు ఐస్ క్రీం కొనిపెట్టవు? అతని చేయి పట్టుకుని లాగుతూ అంది స్వీటీ. తాత డబ్బులిచ్చి తెచ్చుకో అన్నాడు. బాణంలా వీధిలోకి పరిగెత్తింది స్వీటీ.
ఓ ఐస్ క్రీం తీసుకుని అతనికి డబ్బిచ్చింది. అదే సమయంలో అటుగా వెళుతోన్న విజయ్ కంట పడింది స్వీటీ. అతని కళ్ళు తళుక్కుమన్నాయి. ఆటో ఆపు అన్నాడు అరిచినట్టు. అతను ఎక్కిన ఆటో ఆగింది సడన్ బ్రేక్తో. అందులోంచి దూకినట్టుగా దిగాడు విజయ్. ఐస్ క్రీం బండి వెళ్ళిపోయింది. ఐస్ క్రీంతో వెనుతిరిగింది స్వీటీ. స్వీటీ! పరిచిత స్వరానికి త్రుళ్ళిపడి చివ్వున వెనక్కి తిరిగింది స్వీటీ. ఆమె కళ్ళకి గుబురుగెడ్డంతో, నలిగిన బట్టలతో, ఎర్రని కళ్లతో తనకేసే వస్తున్న విజయ్ కనిపించాడు. వెంటనే కాళీ ముసలయ్య మెదిలారు మనసులో. అంతే, చేతిలోని ఐస్ క్రీం కింద పడేసి మెరుపులా ఇంట్లోకొచ్చి పడింది. ఐస్ క్రీం ఏది తల్లి అన్నాడు తాత. ఆ పిల్ల మాట్లాడలేదు. బెదురుగా వీధికేసి చూస్తూ ఆయాసపడిపోతుంది. తాత కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. ఏం జరిగిందమ్మా అన్నాడు బుజ్జగిస్తున్నట్టు. స్వీటీ చెప్పింది. నిన్ను పేరు పెట్టి పిలిచాడా? తెల్లబోయాడు తాత. అవును తాత, అడుగో ఇటే వస్తున్నాడు. తాత చేతుల్లోంచి తప్పించుకుని లోపలికి పరిగెత్తింది స్వీటీ. విజయ్ ఆదుర్దాగా అక్కడికొచ్చాడు. స్వీటీ ఏది అన్నాడు ఆతృతగా. మీరెవరు? శాంతంగా అడిగాడు తాత అతని మాటకి జవాబు చెప్పకుండానే. స్వీటీ తండ్రిని అని చెప్పబోయిన విజయ్ టక్కునాపి స్వీటీ తండ్రికి స్నేహితుణ్ణి అనేశాడు. తాత మొహం దిగాలుగా అయిపోయింది. కూర్చోండి అన్నాడు. స్వీటీ, ముందిది చెప్పండి, మీరు పాపకి తెలీదా? తెలియకపోవచ్చు, చిన్నతనంలో చూసింది తడబడుతూ అన్నాడు విజయ్. మరి మీరెలా గుర్తించారు? ప్లీజ్ ముందు స్వీటీని పిలవండి అసహనంగా అన్నాడు విజయ్. మీరు ఖాళీ మనుషులని ఆ పిల్ల భయపడుతోంది. ఖాళీ మనిషినా? అవును, ఆ పిల్లని స్కూల్లో నుంచి ఎత్తుకుపోయిన వ్యక్తి కాళంటే గంభీరంగా అన్నాడు తాత. చచ్చా కంపరంగా అన్నాడు విజయ్. మరి నిజం చెప్పండి, మీరెవరు? నేను స్వీటీ తండ్రిని. అబద్ధం అరిచాడు తాత. నిజం, నా మాట నమ్మండి దీనంగా అన్నాడు విజయ్. పాప తండ్రి చనిపోయాడు కఠినంగా అన్నాడు తాత. అయ్యో, ఎలా మిమ్మల్ని నమ్మించడం? పోనీ ఓసారి స్వీటీని పిలవండి, నన్ను తప్పకుండా గుర్తుపడుతుంది. ఏమనుకున్నాడో తాత గుమ్మంలోకి చూస్తూ పాపను పిలిచాడు. పాప పలకలేదు. తాత తనని మళ్లీ కాళీ దగ్గరికి పంపుతాడేమో అన్న అనుమానంతో పెరట్లో ఓ మూలగా దాక్కుంది. మరోసారి పిలవండి ప్లీజ్ ఉద్వేగంగా అన్నాడు విజయ్. తాత లోపలికెళ్లి ఇల్లంతా చూశాడు. అయితే స్వీటీ కనిపించలేదు. అయోమయంగా పెరడు కూడా వెతికాడు. అక్కడ లేకపోవడంతో క్షణం కలవరపడ్డాడు. స్వీటీ బయట్నుంచి విజయ్ కూడా అరిచాడు. పాప పలకలేదు. ఎలాగైనా వాళ్ళకి దొరకకూడదన్నట్టు వెనక్కి వెనక్కి వెళ్ళింది. వాళ్ళు తను దాగిన చోటికి వస్తున్నారు అనిపించడంతో పెరటి వైపునున్న గేటు తీసుకుని బయటికి పరిగెత్తింది. గుమ్మంలో ఓ వ్యక్తి పరిశీలనగా ఆ పిల్లనే గమనిస్తూ ఆమె బయటికి రాగానే పట్టుకున్నాడు. స్వీటీ పై ప్రాణాలు పైనే పోయాయి. అతని చేతిని గట్టిగా కొరికేసి రివ్వున పరిగెత్తింది రోడ్డుకి అవతల వైపుకి. అతను ఆ పిల్ల వెంట పడ్డాడు.
తాత విజయ్ ఇల్లు రోడ్లు గాలించి స్వీటీ కనిపించకపోవడంతో కూలిపోయారు. నేనంత దురదృష్టవంతుణ్ణి బావురుమన్నాడు విజయ్. తాతకి అతని మాటలు వినిపించడం లేదు. దీనమైన స్వీటీ చూపులే కలవర పెడుతున్నాయి. తాత, ఆ ఖాళీ ఎవరు? అతన్ని కుదుపుతూ అడిగాడు విజయ్ తేరుకుని. అతను అంతా విపులంగా చెప్పాడు. విజయ్ గుండె అదిరినట్టయింది. ఖాళీ అడ్రస్ తీసుకుని బయటికి పరిగెత్తాడు. అతను అలా వెళ్ళగానే ప్రాణొచ్చాడు కంగారుగా. అతని కేసి దీనంగా చూశాడు తాత. తాతకి పుట్టెడు దుఃఖం వస్తోంది. బాబాయ్, ఘోరం జరిగిపోయింది బాబాయ్. అతన్ని పట్టుకుని బోరుమన్నాడు ప్రాణ్. అవును ప్రాణ్, ఇంత ఘోరం జరుగుతుందని ఊహించినేనా లేదు, కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు తాత. ప్రాణ్ త్రుళ్ళిపడ్డాడు. మీరేం చెప్తున్నారు అన్నాడు అనుమానంగా. అదే, పాపని ఎవరో ఎత్తుకుపోయారు ప్రాణ్, దీనంగా అన్నాడు తాత. బిగుసుకుపోయాడు ప్రాణ్. పాపనెత్తుకుపోయారా? అవును ప్రాణ్, ఇంతకు ముందే. మరి నువ్వు చెప్పేది దేని గురించి? పరశురాం గురించి, గంభీరంగా అన్నాడు ప్రాణ్. పరశురాం గురించా? చటుక్కున లేచాడు తాత. అవును బాబాయ్, రామ్ ఇంక మనకి లేడు. అతని కాళ్ళకి చుట్టేసి మరోసారి బావురుమన్నాడు ప్రాణ్. అంతే, కెవ్వున అరుస్తూ మొదలు నరికిన వృక్షంలా కుప్పకూలిపోయాడు తాత. సదా చిరునవ్వులు చిందించే కోబ్రా మొహం గంభీరంగా ఉంది. కదిలిస్తే కరుస్తాడా అన్నట్టున్నాడు. భూషణం బిక్కుబిక్కుమంటూ ఓ మూలగా కూర్చున్నాడు. లూసీ చురచురా చూస్తోంది కోబ్రా కేసి. వాళ్లంతా అలా ఉండడానికి పెద్ద కారణమే ఉంది. దెయ్యాలో దెయ్యాలాంటి మనుషులో గాని నానా ఆగం చేస్తున్నారు. ఉయ్యాల ఎవరూ లేకుండా ఊగడం, స్విమ్మింగ్ పూల్లో ఎవరో ఈదుతున్నట్టు చప్పుడవడం, తీరా వెళితే ఎవరూ లేకపోవడం, వంటింట్లో మనుషులు లేకుండానే గిన్నెల శబ్దాలు, ప్లేట్సు, స్పూన్ల చప్పుళ్లు తరచూ వినిపిస్తున్నాయి. దెయ్యాలంటే నమ్మకం లేని భూషణం ఆ చర్యంతా దెయ్యాల పనే అని నిర్ణయానికి వచ్చేశాడు. కోబ్రా మాత్రం రాత్రింబవళ్ళు లిక్కర్స్లో మునిగి తేలుతున్నాడు. 1-2 సార్లు అందమైన అమ్మాయిల్ని తన గదిలోకి రప్పించుకున్నాడు భూషణం ద్వారా. అయితే అతని ధ్యాస గదిలో ఉండి తలుపు బిగించుకున్న కావేరి మీదుంది. ఒకసారి పరాభవం జరిగినా మళ్ళీ ఇదెక్కడి గొడవ మనసులోనే విసుక్కున్నాడు భూషణం. కోబ్రా, మనం వచ్చింది విజయ్ని కనుక్కునేందుకు గాని ఇక్కడ జల్సాలు చేస్తూ కూర్చోడానికి కాదు, రుసరుసలాడింది లూసీ. మండిపడ్డాడు కోబ్రా. లూసీ, నా సంగతి నీకు బాగా తెలుసు. నేను పోయేటప్పుడు కూడా జల్సా చేస్తూనే పోతాను. నన్నెవరూ అడ్డు పెట్టనక్కర్లేదు అని కొట్టినంత పనిచేశాడు. ఆమె మరి మాట్లాడలేదు. కానీ మొహం మాడుచుకుని కూర్చుంది. మరి కాసేపు భయంకర నిశ్శబ్దం ఆవరించింది. భూషణం, నేను ఇండియా వదిలే వరకు నా మాటకి మీరెవరూ ఎదురు చెప్పకూడదు అన్నాడు కోబ్రా హఠాత్తుగా. అలాగే అన్నట్టు తల ఊపాడతను. ఈరోజు విక్రమ్కి ఫోన్ చేయి, వారం రోజుల్లో విజయ్ ఇక్కడికి రప్పిస్తానని. కోబ్రా, అవును, కావాలంటే నోట్ చేసుకో.
భూషణం మొహం వెలిగిపోయింది. Thank you, thank you cobra అన్నాడు అతని చేయి పట్టి కుదిపేస్తూ. ఏది ఆ పేపర్ లేవు అన్నాడు కోబ్రా. భూషణం ఓ పేపర్ తెచ్చి అతనికిచ్చాడు. అందులో విజయ్ ఇచ్చిన ప్రకటన మరోసారి చదివాడు కోబ్రా. వారం రోజులు టైం అడిగాడు. వారంలో అప్పుడే 4 రోజులైపోయింది అన్నాడు భూషణం. నిజంగా అతను ఇక్కడికొస్తాడా అంది లూసీ. వచ్చినా రాకపోయినా మనకు ఆ వజ్రాలు చేరేలా చేస్తాడు నమ్మకంగా అన్నాడు కోబ్రా. అదే మనకు కావాల్సింది ఉత్సాహంగా అన్నాడు భూషణం. నారాయణబాబు ఏమంటున్నాడు? కావేరి గురించి చెప్పమని గొడవ పెడుతున్నాడు. కోబ్రా నవ్వాడు. ఆమె ఇక కనిపించదు. అంటే? ఆమెను నాతో పాటు అమెరికా తీసుకుపోతున్నాను. What? అదిరిపడింది లూసీ. ఎస్ డార్లింగ్, ఆమె నాతో పాటు మన దేశం వస్తుంది. లూసీ బుగ్గ మీద సున్నితంగా చిటికి వేస్తూ కులాసాగా అన్నాడు కోబ్రా. లూసీ మొహం క్షణం వెలవెలబోయింది. ఈరోజు నేను బయటకెళ్తున్నాను, నువ్విక్కడే ఉంటావుగా అడిగాడు కోబ్రా భూషణాన్ని. ఆ, ఎక్కడికెళ్తావు? విజయ్ దగ్గరికి. వాట్? త్రుళ్ళిపడ్డాడు భూషణం. అవును, విజయ్ గురించిన కొన్ని వివరాలు సేకరించాను. ఇవాళ కరెక్ట్గా అతనితో ముఖాముఖి గంభీరంగా అన్నాడు కోబ్రా. అయితే ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆతృతగా అడిగాడు భూషణం. అదప్పుడే చెప్పను. డార్లింగ్, నేను నీతో రానా? గోముగా అంది లూసీ. వద్దు, నేనే జాగ్రత్తగా వల పన్నాలి. అతను దిగిన హోటల్ పేరు తెలుసుకున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అతన్ని పట్టుకుంటాను. విజయనెలా గుర్తుపడతావు అన్నాడు భూషణం. పెద్దగా నవ్వాడు కోబ్రా. భూషణం, ఈ కోబ్రా సంగతి నీకు తెలీదు. మనిషిని చూడకుండానే జాతకం మొత్తం చెప్పేయగలను గర్వంగా అన్నాడు. నిజమే అన్నాడు భూషణం కూడా నవ్వుతూ. మరి కాసేపు ఏవేవో మాట్లాడుకుని లేచారంతా. కోబ్రా మారుతి తీసుకుని ఒంటరిగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. చాలాసేపు ఎక్కడో తిరిగాడు. చివరికి ఒక పెద్ద హోటల్లోకి ప్రవేశించాడు కారు పార్క్ చేసి. లోపలంతా చిరువెలుగు పడుతోంది. సన్నని మ్యూజిక్ హాయిగా వినిపిస్తోంది. కోబ్రా ఓ మూలగా కూర్చుని ఏదో లిక్కర్ని ఆర్డర్ చేశాడు. అది వచ్చేలోగా హోటల్లో ఉన్న వాళ్ళని గమనించసాగాడు. అయితే ఎవరూ అతన్ని పట్టించుకున్నట్టు లేదు. ఎవరి గొడవల్లో వాళ్ళున్నారు. సన్నగా స్పూన్స్, ఫోర్క్స్ చప్పుళ్లు వినిపిస్తున్నాయి. బేరర్ లిక్కర్స్ అవి తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. కోబ్రా విస్కీ గ్లాసులో కొంచి సోడా కలుపుతున్నాడు. అప్పుడే మధురమైన సువాసనలంతా వెదజల్లాయి అక్కడ. ఎక్స్క్యూజ్ మీ, ఓ తీయని గొంతు వినిపించి చివ్వున తలెత్తాడు. ఓ అందాల సుందరి. అతని కళ్ళు అదోలా మెరిశాయి. ఇక్కడ కూర్చోవచ్చా? మృదువుగా అడిగిందామె. విత్ ప్లెజర్ ఉత్సాహంగా అన్నాడతను. ఆమె కూర్చుంది. ఆమె అందాల్ని తాగుతూ కూర్చున్నాడతను. డ్రింక్ తీసుకోండి అందంగా నవ్వుతూ అందామె. మీరేం తీసుకుంటారు? మీ ఇష్టం.
Soft drink are? మీరేది తీసుకుంటే నేను అదే, మళ్ళీ నవ్విందామె. Thank you. సమ్మోహనంగా నవ్వాడు కోబ్రా. మీరెంత మధురంగా నవ్వుతారు, తన్మయత్వంగా అందామె. Thanks. మీ పేరు తెలుసుకోవచ్చా? దేవకి. బావుంది. ఏంటి మీ పేరు? నేను బాగాలేనా మిస్టర్ కోబ్రా? త్రుళ్ళిపడ్డాడతను. నా పేరెలా తెలుసుకున్నారు అన్నాడు ఆశ్చర్యంగా. తెలుసు, అంతేకాదు మీరు ఇండియా ఎందుకొచ్చారో కూడా తెలుసు, నవ్విందామె. అతను నవ్వాడు. మందు తీసుకోండి. విస్కీ వంచిన గ్లాసుని ఆమె కేసి తోస్తూ అన్నాడు కోబ్రా. ఆమె గ్లాసు పెదవుల దగ్గరికి తీసుకుంది. మిస్టర్ కోబ్రా, విజయ్ ఈ హోటల్లో. కోబ్రా మొహం సీరియస్గా అయిపోయింది. ప్లీజ్ మిస్ దేవకి, ఇక్కడ ఆ విషయాలు మాట్లాడద్దు అన్నాడు గంభీరంగా. మరి మాట్లాడలేదామె. ఇద్దరూ తాగారు, తిన్నారు. బిల్లు ప్లేట్లో పెట్టేసి లేచాడు కోబ్రా. ఆమె కూడా లేచి అతని నడుంకి చేతులు పెనవేసి అతని మీద వాలిపోయింది. ఇద్దరూ బయటకొచ్చారు. డియర్, నేను వస్తాను, గోముగా అందామె. ఎక్కడికి? విజయ్ దగ్గరికి. అలాగే, ముందు మనం రూమ్కెళదాం, ఆకలిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడతను. రూమ్ తీసుకున్నావా? బహువచనంలోంచి ఏకవచనంలోకి మారిపోయింది ఆమె సంబోధన. తీసుకోకపోతే ఎలా? మధురంగా నవ్వాడతను. రిసెప్షన్లో తాళం తీసుకుని లిఫ్ట్ కేసి నడిచాడు కోబ్రా. మూడో అంతస్తులోని 108వ నెంబర్ గదిలోకి వెళ్లారిద్దరు. తలుపులు మూసుకున్నాయి. అరగంట తర్వాత బయటకొచ్చాడు కోబ్రా. బయట నుంచే లాక్ చేసి లిఫ్ట్ కేసి నడిచాడు. రెండో అంతస్తులోని చివరి గది తలుపు సున్నితంగా తట్టాడు. అప్పుడే వచ్చి తలుపులు బిగించుకుని బట్టలు మార్చుకుంటున్న విజయ్ త్రుళ్ళిపడి తలుపుకేసి చూశాడు. మరోసారి బజర్ మోగింది. ఎవరు అన్నాడు విజయ్. జవాబుగా మరోసారి మోగింది బజర్. విసుగ్గా వెళ్లి తలుపు తీశాడు విజయ్. ఎదురుగా చిరునవ్వులు చిందిస్తోన్న కోబ్రా హాయ్ అన్నాడు విలాసంగా. ఎవరు మీరు? కళ్ళు చిట్లించాడు విజయ్. చెప్తాను, లోపలికి రావచ్చా? మర్యాదగా అడిగాడు కోబ్రా. రండి. గుమ్మానికి అడ్డు తొలగి దారిచ్చాడు విజయ్. కోబ్రా వచ్చి లోపల సోఫాలో కూర్చున్నాడు. అతని అతి చనువుకి చిరాకు కలిగింది విజయ్కి. మీరెవరో చెప్పలేదు, చిరాకుని అతి ప్రయత్నం మీద అణుచుకుంటూ అన్నాడు. మీకు కావలసిన వాణ్ణే నవ్వాడు కోబ్రా. అనుమానంగా చూశాడు విజయ్. నా పేరు కోబ్రా, విలాసంగా కాళ్ళూపుతూ అన్నాడు కోబ్రా. అంతే, విజయ్ పై ప్రాణాలు పైనే పోయినట్లయ్యాయి. మెరుపులా బయటికి పరిగెత్తబోయాడు. అయితే కోబ్రా కాలు అడ్డుపెట్టడంతో దబ్బేల్న పడిపోయాడు. కోబ్రా నవ్వాడు. కోబ్రా, నన్నేం చేయకు, నీకు కావలసినవి వజ్రాలేగా, ఇచ్చేస్తాను, రెండు చేతులు జోడించి అన్నాడు విజయ్. అతని భయానికి పడి పడి నవ్వాడు కోబ్రా. మరోసారి దీనంగా వేడుకున్నాడు విజయ్. అయినా దయతలచలేదు కోబ్రా. ఇంకా నీ ఆటలు పూర్తిగా కట్టు అన్నాడు గంభీరంగా. అతని కళ్లల్లోని కాఠిన్యాన్ని చూసిన విజయ్ అతను తన ప్రాణాన్ని అప్పటికప్పుడే తీసేస్తాడనిపించి గబాల్న ఫోన్ దగ్గరికి పరిగెత్తాడు.
అయితే అతనక్కడికి చేరకుండానే కోబ్రా వెళ్లి విజయ్ మెడ మీద బలంగా ఒకటి కొట్టాడు. అంతే, కిక్కురు మనకుండా పడిపోయాడతను. కోబ్రా అతన్ని మంచం మీదకి చేర్చి షర్టు బటన్స్ తీసి పొట్ట మీద చూశాడు. ఆపరేషన్ చేసి పూర్తిగా మానిపోయిన మచ్చ కనిపించింది. అయితే విజయ్ కడుపులో ఇంకా వజ్రాలున్నాయన్నమాట అనుకున్నాడు ఉత్సాహంగా. తర్వాత విజయ్ రూమంతా గాలించాడు. సూట్ కేసులన్నీ వెతికాడు. ఆ తర్వాత భూషణానికి ఫోన్ చేశాడు విజయ్ని తీసుకొస్తున్నట్టు. స్వీటీ భయంతో చాలాసేపు పరిగెట్టింది. ఆ పిల్లకి ఆయాసం, దుఃఖం పోటీలు పడొస్తున్నాయి. ఇంకా తనను ఎవరూ అనుసరించడం లేదన్న నమ్మకం కుదిరాక నడక వేగం తగ్గించింది. కాళ్లు నొప్పిగా ఉండి ఒకచోట చతికిలు పడింది 10 నిమిషాలు. తర్వాత వెనక్కి తిరిగింది ఇంటికెళదామని. అయితే ఆ పిల్లకి దారి తెలియలేదు. సడలిపోతున్న ధైర్యాన్ని బలవంతంగా తెచ్చుకుంటూ నడుస్తోంది. అప్పుడే ఎవరో వేగంగా అటుకేసి రావడం ఆమె కంటపడింది. మళ్లీ కొండంత భయం ఆ పిల్లని ఉక్కిరిబిక్కిరి చేసేసింది. ఓసారి పరిసరాలు పరికించింది. దూరంగా ఓ ఇంటి ముందు ఓ కారు ఆగుంది. అందులో ఎవరూ ఉన్నట్టు లేదు. స్వీటీకి మెరుపులా ఓ ఆలోచనొచ్చింది. అనుకున్నదే తడువుగా ఆ కారు దగ్గరికి పరిగెత్తి కారు డిక్కీ ఎత్తి అందులో కూర్చుని మళ్లీ డిక్కీ వేసేసింది. అయితే ఆ వచ్చేది ఆమె కోసం కాదు, ఎవరో ఏదో పని మీద వెళుతున్నారు. అది తెలియక స్వీటీ కంగారు పడింది. మరి కాసేపటికి కారు యజమాని కారు స్టార్ట్ చేశాడు. చాలా దూరం ప్రయాణించిన కారు ఓ కాంపౌండ్లోకి ప్రవేశించాగింది. రాజు, డిక్కీలో సామానుంది, తీసి లోపల పెట్టు అంటూ నౌకరికి చెప్పేసి కారు యజమాని లోనికి వెళ్ళిపోయాడు. అది విన్న స్వీటీ గుండె వేగంగా కొట్టుకుంది. క్షణం ఆలోచించి డిక్కీ తీసుకుని గబాలను దూకేసింది. ఎవరు అన్నాడు నౌకరు అరిచినట్టు. స్వీటీ మాట్లాడలేదు. అతను అటుకేసి రావడం చూసిన స్వీటీ హడలిపోయింది. మరుక్షణం బాణంలా బయటకు దూసుకుపోయింది. దొంగ దొంగ పెద్దగా అరిచాడు నౌకర్. ఓ చిన్నపిల్ల గేట్లోంచి పరిగెత్తడం మేడ మీద నుంచి చూసిన ఆ ఇంటి యజమానురాలు ఏంటది అంది బిగ్గరగా. దొంగమ్మ పారిపోతోంది కంగారుగా అన్నాడు నౌకర్. ఆమె నవ్వింది. ఏం తీసుకుపోయింది అంది నవ్వుతూనే. ఏం తీసుకుపోలేదు, కానీ నేను చూడకపోతే తీసుకుపోయేదే. ఆయాస పడిపోయాడు అతను. నీ మొహం, ఆ పిల్ల నేరేడు పళ్ల కోసం వచ్చుంటుంది, నిన్ను చూసి పారిపోయి ఉంటుంది. మళ్లీ నవ్విందామె. ఆ ఆవరణలో పెద్ద నేరేడు చెట్టుంది. నేరేడు పళ్ల కోసం చాలామంది పిల్లలు తెలిసి తెలియకుండా రావడం, బయట నుంచి రాళ్లు రావడం తరచూ జరిగేదే. అది కాదమ్మా, ఆ పిల్ల మన కారు. రాజు, కదలమని సామాన్లు తీసుకురా కోపంగా అందామె. నౌకరు మరి మాట్లాడలేదు. మెల్లగా ఏదో గుణుక్కుంటూ డిక్కీ వేసి నడిచాడు. స్వీటీ మాత్రం అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయింది. ముందు వెనక చూడకుండా పరిగెత్తిన స్వీటీ ఓ చోట టక్కున ఆగిపోయింది. అది ఓ లేబర్ కాలనీలా ఉంది. అక్కడ గుడిసెల్లాంటి ఇళ్లు చాలానే ఉన్నాయి. ప్రతి ఇంటి ముందు ఓ రిక్షా ఉంది. అంతా మురికి వాసన. మెయిన్ రోడ్డుకి చాలా దూరంలో ఉండడానా అక్కడంతా చీకటిగా ఉంది. కొన్ని ఇళ్లల్లో మాత్రం మిణుకు మిణుకుమంటున్నాయి కిరసనాయిల దీపాలు.
ఆ ఏరియా చూసేసరికి మళ్లీ భయం వేసింది స్వీటీకి. ఏం చెయ్యాలో ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదా పిల్లకి. ఇంతలో దూరంగా ఎవరో తూలుతూ రావడం కనిపించి గబాలన పక్కకు తప్పుకుంది. ఓ గళ్లలుంగి గుబురు మీసాలున్న బలిష్ఠుడు తాగి తూలుతూ వస్తున్నాడు, మధ్య మధ్య ఎవరినో బూతులు తిడుతూ. క్షణం ఆగి బీడీ వెలిగించుకున్నాడు అతి కష్టం మీద. అగ్గిపుల్ల వెలుగులో అతని ఆకారాన్ని స్పష్టంగా చూసిన స్వీటీ మరింత హడలిపోయింది. హఠాత్తుగా ఓ రాయి తగిలి తూలిపడ్డాడతను. చేతిలోని బీడీ జేబులో పడి భగ్గుమంది. బిత్తరపోయింది స్వీటీ. బాగా తాగడం వల్ల శవంలా పడున్నాడతను. మంటల నుంచి తప్పించుకుందామన్నా అతని శరీరం అతని మాట వినడం లేదు. పాప ఓ కంగలో అక్కడికి పరిగెత్తింది. గబగబా 2 దోసిళ్ల ఇసుక మంట మీద పోసింది. అది పూర్తిగా ఆరకపోయేసరికి గబాలన తన చొక్కా విప్పి మంట మీద అదిమింది. మంట ఆరిపోయింది. గుండె పక్కగా కాస్త కాలింది అతనికి. అయినా లేవలేదు. మూలుగుతూ అలాగే పడుకున్నాడు. స్వీటీ అతన్ని తట్టింది. అతను భారంగా కళ్ళు తెరిచాడు. లే అంది స్వీటీ. అతను లేవలేదు. మీ ఇల్లెక్కడా అంది మళ్ళీ. ఈసారి అతను లేవబోయి మళ్ళీ పడిపోయాడు. ఆమెకేం చెయ్యాలో అర్థం కాలేదు. లేచి గబగబా ఓ పాక దగ్గరికెళ్ళింది. అక్కడ పడుకున్న ఓ ఊరకుక్క గొయ్యమంటూ ఆమె మీద పడింది. హడలిపోయి స్వీటీ మళ్ళీ అతని దగ్గరికి పరిగెత్తింది. కుక్క గోళ్లు గీసుకుని పొట్టంతా మంటగా ఉంది. అయితే ఆమె పడిపోయిన అతని దగ్గర కూర్చోగానే కుక్క ఎందుకో తిరిగి వెళ్ళిపోయింది. స్వీటీ మళ్ళీ 1-2 సార్లు పిలిచింది అతన్ని. అతను బాధతో మూలుగుతున్నాడు గాని లేవడం లేదు. ఖాళీ దగ్గరుండగా ఇలాంటి తాగుబోతుల్ని ఎందరినో చూసిందా పిల్ల. అందుకే పెద్దగా భయపడలేదు. పైగా జాలేసింది కూడా. హఠాత్తుగా ఆకాశం నిండా మబ్బులు ఆక్రమించేసి వానరాకని సూచించాయి. చొక్కా లేనందున చలనిపించింది స్వీటీకి. అతని మీద కప్పిన చొక్కా తీయబోయింది. అతను బాధగా మూలిగాడు. సన్నగా తుంపర కూడా మొదలైంది. అతన్ని ఎంత తట్టినా లేవడం లేదు. తను అవతలకెళదామంటే ఆమె ప్రాణం ఒప్పలేదు. ఓసారి తలెత్తి చూసింది. కాస్త దూరంలో ఓ రిక్షా కనిపించింది. వెంటనే ఓ ఆలోచనొచ్చిందా పిల్లకి. అంతే, ఆ రిక్షాని అతి ప్రయాసగా అక్కడికి లాక్కొచ్చింది. బలమంతా ఉపయోగించి దాన్ని పడేసింది. దాంట్లోని దిండు తీసేసి అతి కష్టం మీద రిక్షా టాపు అతని మీదకు అమర్చింది. వయసును మించి శక్తిని మించి పనిచేయడం వల్ల ఆమెకు ఆయాసం వచ్చింది. ఓసారి ఆకాశం కేసి చూసింది. మబ్బుల్లోంచి చంద్రుడు తొంగి చూస్తున్నాడు. దేవుడా, ఇవాళ వాన రానీకు అని దేవుడికి మొక్కుకుంది. ఆమె మొర ఆలకించాడేమో ఆ దేవుడు తుంపరతోనే వాన ఆగిపోయింది. మళ్లీ నిండు జాబిల్లి అమరాన దర్శనమిచ్చాడు. స్వీటీ మొహం వెలిగిపోయింది. మరోసారి దేవుడికి దండం పెట్టుకుంది. ఓసారి కింద పడుకున్నతన్ని తొంగి చూసింది. ఎందుకో అతని ఆకారం ఆమెని భయపెట్టలేదు. కళ్ల మీదకే నిద్ర ఆవహించేసింది. మెల్లగా అతని పక్కన చేరి అతని డొక్కలో దూరి నిశ్చింతగా కళ్ళు మూసుకుంది చిన్నారి స్వీటీ.